హాయ్ అండి అందరికీ. ఇదిగోండి బ్లెస్సీ అయితే ఉదయాన్నే ఆరు ఆరున్నర కల్లా లేచేసి అన్నం పొయ్యి మీద పెట్టేసి గిన్నెలు అయితే తోముతుంది. ఇదిగోండి పిల్లలు అయితే నిద్రపోతున్నారు, ఇంకా లేగలేదు. వీళ్ళని కూడా లేపాలి స్కూల్కి వెళ్ళడానికి. ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్ అంట, నూట ముప్పై తొమ్మిది రూపాయలు. ఇంకోటి ఏది అంటే ఒక్కోటి డెబ్బై రూపాయలు పడుతుంది. ఆడదప్పుడు సింగిల్ డెబ్బై అమ్మచ్చు కదా, అంటే ఒకేసారి రెండు అమ్ముడు పోవడానికి వన్ ప్లస్ వన్ అని పెట్టి రెండు కలిసి ఒకేసారి అమ్ముతుంది.
ఒకటైతే ఎంత అసలు మామూలుగా? ఒకటైతే
ఇప్పుడు రెండు ముప్పై తొమ్మిది రూపాయలు అంటే ఒకటి ఎంత, నూట ముప్పై తొమ్మిది రూపాయలు అంటే ఎంత పడుతుంది? ఒకటి డెబ్బై రూపాయలు పడుతుంది. నూట
మామూలుగా అయితే అది ఎంత డబ్బా వందా? రెండు ముప్పై
వీడేంటి మనీ లేపితే దిండి మీదకి వెళ్ళి పడుకున్నాడు అన్నయ్య. లే
నిద్రపోతురా అయితే చాలా ఉన్నాడు, చూస్తూనే ఉన్నాడు. వాళ్ళకంతా తప్పే.
ఇదిగో అన్నయ్య కొనుక్కొచ్చా గైడ్, ఇది ఫోర్త్ క్లాస్ గైడ్ తెచ్చి ఇది అట్టే చేస్తా.
వా నువ్వు రాను.
వస్తుంది.
పద పద.
అరే బయట అరే.